సో విఐపీఎస్ కి ఎలా ప్రవేశించాలి అనేది ఒకటి అలా ఉంచితే, సామాన్య భక్తులకి ఎక్కువగా ఫెసిలిటీస్ ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా దర్శనం జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయమని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆ గౌరవ శాసనసభ్యులు సూచించడం జరిగింది. మరి పోలీస్ సైడ్ నుంచి కూడా ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం, ఎక్కడ కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉండి ఎటువంటి స్టాంపేడ్స్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు ముందుగా తీసుకునే విధంగా ఆ ఏర్పాట్లు సమీక్షించుకోవడం జరిగింది. పార్కింగ్ ప్లేస్ లో కూడా ఎక్కడైతే మనం పార్కింగ్ పెట్టబోతున్నామో అక్కడ సఫిషియెంట్ గా లైటింగ్, అదేవిధంగా టెంపరీ టాయిలెట్లు ఏర్పాటు చేసుకోవడం, బందోబస్తు కూడా పార్కింగ్ ఏరియాస్ లో సఫిషియెంట్ గా పెట్టుకోవడం, ఆర్టీసీ బస్ స్టాండ్ లో కూడా టెంపరీ టాయిలెట్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు. అదేవిధంగా మున్సిపల్ సైడ్ నుంచి కూడా టౌన్ లో ఎక్కడెక్కడ సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలి, ఎక్కడ పబ్లిక్ వచ్చిన వాళ్ళకి ఎక్కడ పోతే ఏ గేట్ లోకి వెళ్ళాలి, దర్శనాలు ఎక్కడ జరుగుతున్నాయి టెంపుల్ సైడ్ నుంచి మున్సిపాలిటీలో కూడా అన్ని ప్రదేశాల్లో కూడా ఈ సైన్ బోర్డులు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఏర్పాటు చేసే విధంగా డిపార్ట్మెంట్ వైజ్ గా ఈరోజు యాక్షన్ ప్లాన్ మీద పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. ఫిబ్రవరి మోస్ట్లీ ఫస్ట్ ఆ 1వ తారీఖున మళ్ళీ దీని మీద సెకండ్ మీటింగ్ కూడా పెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది.